రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రెవెన్యూ శాఖ మంత్రికి, జిల్లా కలెక్టర్కి తన తరఫున విజ్ఞప్తి నివేదికలను అందజేశానని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. విభజన నోటిఫికేషన్కు సంబంధించి అభ్యంతరాలు తెలియజేయడానికి నేటితో ఆఖరి రోజు కావడంతో ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన చెప్పారు. శుక్రవారం నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి మంత్రి ఆనం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ రాపూరు, కలువాయి, సైదాపురం మండలాల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు, ఎమ్మెల్సీ, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్రకు తమ వినతి పత్రాలు, అభ్యంతరాలను తెలియజేశారని మంత్రి వివరించారు. తాను రాపూరు, వెంకటగిరి నియోజకవర్గాలకు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవంతో పాటు ఆ ప్రాంతాల ప్రతినిధిగా, మంత్రిగా నెల్లూరు జిల్లా భవిష్యత్తు దృష్ట్యా ఈ మూడు మండలాలను నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని, అలాగే ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో కలపాలని ముఖ్యమంత్రికి విన్నవించానన్నారు. ఈ విషయమై జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్రకి కూడా తన విజ్ఞాపన పత్రాన్ని అందజేశానని తెలిపారు.
నేను కలవాలని ఆయన రావడం, మరి వెంకటేశ్వర రెడ్డి, అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు ఫోన్ చేయడం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇవాళ చాలా సంతోషమైనటువంటి సమయం. జిల్లా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం అంతా ఎంతో అనుభవంతో కూడుకున్నటువంటి పార్టీ యంత్రాంగం. అలాగే ఆయనకి ఆయన తోటి కలిసి పనిచేయడానికి ముప్పై తొమ్మిది మందిని ఎంపిక చేస్తే ముప్పై తొమ్మిది నలభై మంది కూడా ఈరోజు పూర్తిగా శ్రద్ధతో పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ పార్టీ యొక్క ప్రయోజనం కోసం, అలాగే పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి యువగళం నాయకులు ఈనాటి జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు, వాళ్ళిద్దరికీ వెన్నుదన్నుగా నిలబడి ఈ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడమే కాదు, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో కూడా అందరం తోడుగా కలిసి నడిపించడానికి ఒక శక్తివంతమైనటువంటి కమిటీని మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత బహుశా ఏ జిల్లాలో కూడా ఇంత పటిష్టవంతమైన నాయకత్వం, అనుభవం కలిగిన నాయకత్వం, క్రియాశీలకంగా పనిచేయగలిగిన నాయకత్వం ఉండదేమో. ముఖ్యం చేసుకోవాలి, వారందరూ కూడా మనతో కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకత్వంతో మనం కూడా మమేకం అవుదామని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రవిచంద్ర గురించి మనం ఎవరూ పెద్దగా ఒకరికొకరు చెప్పుకునేది కాదు. అట్లే వెంకటేశ్వర రెడ్డి గురించి కూడా నిరంతరం పార్టీ కార్యాలయం తాళం తీస్తే వెంకటేశ్వర రెడ్డి కనబడతాడు. అటువంటి నిరంతరం పార్టీలో శ్రమించాడు, కష్టపడ్డాడు, ఉన్నతమైన పదవులు అలంకరించాల్సినటువంటి అర్హత కలిగిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలు గుర్తించి నెల్లూరు జిల్లాకి ఇంకా నువ్వు పార్టీ సేవ చేయాలని ఆయన్ని మన మధ్య పెట్టాడు. అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు, రూప్ కుమార్ గారు బహుశా అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ కలిసిన వ్యక్తి కూడా. స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పటి నుంచి రూప్ కుమార్ ఆయనతోటి కలిసి ఆయన సాహచర్యంలో నడిచి ఇవాళ ఉన్నత శిఖరాలకు ఎక్కి ఈ నగరానికే మేయర్ అయ్యేటువంటి కార్యక్రమంలో ఆయన ముందుకు రావడం, భగవంతుడు ఆయన ఆశీర్వదించడం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా ఆయనతోటి కలిసి ఉండడం అనేటువంటిది ఇవాళ ఇదొక అదృష్టం. ఇటువంటి నాయకులందరూ ఇవాళ ఈ వేదిక మీద ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ మనవాళ్లే. ధనంజయ రెడ్డి గారు కానీ, విజయరామరెడ్డి గారు కానీ, గిరినాయుడు గారు కానీ, అలాగే కేశవ చౌదరి కానీ ఉన్నారు అని అంటే దీనికి అంతా కారణం ఒక్కటే, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చూపినటువంటి చొరవ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు తీసుకున్న నిర్ణయం, పంతొమ్మిది వందల ఎనభై రెండులో చేసినటువంటి ప్రతిజ్ఞ, ఎనభై మూడులో ప్రభుత్వంలోకి వచ్చి ప్రజాసేవకు అంకితమైనటువంటి మహద్భాగ్యం ఆనాడు ఆ మహనీయుడు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సామాన్యులకి కల్పించినటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రం విడిపోయినప్పటికీ గ్రామ స్థాయిలో ప్రతి కుటుంబంలో వేడనుకున్న పార్టీ ఏదైనా పల్లా శ్రీనివాసరావు గారి యొక్క కార్యదక్షతతో ఈనాడు మన పార్టీ బలోపేతమైంది. ఇవాళ జాతీయ పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వైపు, యువగళం నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి యొక్క సహచర్యం కొరకు ఎదురు చూస్తున్నాయంటే అతిశయోక్తి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. కాబట్టి ఇవాళ ఈ మంచి సందర్భంలో ఇంతకన్నా పెద్దగా ఎక్కువగా చెప్పుకునేది లేదు, కానీ పెద్దలు వాళ్ళిద్దరు ముగ్గురు కూడా మాట్లాడతారు. వాళ్ళిద్దరు ముగ్గురు కూడా మనకి కొన్ని సూచనలు, కొన్ని స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు అందించి భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఏ పదం వస్తుందో ఆ పదాన్ని ఇక్కడ అమలు చేసే విధంగా మనం గ్రామీణ ప్రాంతం నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటి రెండు మూడు విషయాలు ఉన్నాయి. నేను అయితే సన్మానం చేసి సమస్య చెప్పడం కాదు, వాళ్ళు కూడా కలిసి విజ్ఞప్తి చేస్తారు మన పార్టీ నాయకులే. కలువాయి, రాపూరు, సైదాపురం ఈ మూడు మండలాలు ఒకప్పుడు తీరని అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని సరిచేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళాం. తర్వాత రెండవ దఫా మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఒక అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు మరి ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా నాయకత్వంతో ఎదురుండి పోరాడి మళ్ళీ వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఇవాళ అధికారికంగా ప్రకటించిన దాంట్లో ఎందుకు వచ్చిందో తెలియదు, లేని సమస్యను కొత్తగా తెచ్చి మన పార్టీకి తెచ్చిపెట్టారు. అది మళ్ళీ ఆ మూడు మండలాల్ని నోటిఫికేషన్లో బైఫర్కేషన్లో చేస్తారు. ఎక్కడ పొరపాటు జరిగినా ఆ పొరపాటును సరిచేసుకోవడానికి ఇవాళ అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ నూతనంగా ఎంపికైనటువంటి జిల్లా పార్టీ నాయకత్వాన్ని కూడా ఆ మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని కలవాలని వచ్చారు. ఈ సమావేశం తర్వాత మూడు మండలాలు ఒక్కొక్కరిగా కలిసి వాళ్ళందరూ ఇవాళ చివరి రోజు ఈ నోటిఫికేషన్కి అభ్యంతరాలు ప్రభుత్వానికి తెలుపుకునేదానికి చివరి రోజు. ఈ చివరి రోజు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మహజర్ సమర్పించడానికి వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి మిమ్మల్ని కూడా కలిసి వెళ్తారు. ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఇవాళ నగర మేయర్గా వచ్చినటువంటి సోదరులు రూమార్ యాదవ్ వారిని వారి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాటి నెల్లూరు జిల్లాకి నూతనంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు బీదా గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడినటువంటి చేజర్ల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నెల్లూరు పార్లమెంట్ కమిటీకి ఎన్నికైనటువంటి పెద్దలందరికీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు ఆనం రామనాయుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, చేసినటువంటి ఆత్మకూరు నియోజకవర్గ నాయకులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు నెల్లూరు జిల్లా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు మనకు అందించారు. వీరి నాయకత్వంలో జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, అందరు శాసనసభ్యుల సమిష్టి కృషితో రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఫలితాలు సాధిస్తాం, సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాకే రామనారాయణ చెప్పారు, రూప్ కుమార్ స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర నిజంగా ఈరోజు ఈ సభాముఖంగా చెప్తున్నా, నాకు మొట్టమొదట కార్పొరేటర్ బీఫామ్ ఇచ్చింది తాళ్లపాక రమేష్ రెడ్డి గారు అయితే, రాజకీయాల్లో ఈరోజు ఇంత స్థాయిలో నేను ఉన్నానంటే దానికి కారకులు స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు. అసలు అనేక సందర్భాల్లో నిత్యం వారితోనే ఉండేవాడిని. ఉదయం లేస్తే రాత్రి పొద్దుపోయేంత వరకు ఎవరితో ఎలా మాట్లాడాలా, ఎక్కడ ఎలా ఉండాలా, అసలు మున్సిపల్ చట్టాలు ఏమిటి, మున్సిపల్ రాజకీయాలు ఏమిటి, ఎలా ఉండాలి, ఎలా చేయాలని ఆయన దగ్గరే నేను ఈరోజు ఇంతటి స్థాయికి రావడానికి నా వెనుక ప్రధాన కారణం వారి మరి స్వర్గలోకంలో ఉండి వారి ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ, ఈరోజు ఇంత ఉన్నత స్థాయిలో నేను ఇక్కడ ఉండేదానికి ప్రధాన కారణం నేను నేర్చుకున్న మెలకువలన్నీ కూడా ఎక్కువగా స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర అని చెప్పి ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితో కలిసి భాగస్వామ్యం చేసిన దానికి పెద్దలు గౌరవ మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
శ్రీ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. పెద్దలు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు రూప్ కుమార్ యాదవ్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి, ఇదే గిరినాయుడు గారికి, కేశవ చౌదరి గారికి, ఇక్కడ చేసినటువంటి ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదే నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఇతర పెద్దలందరి సహకారంతో ఐదోసారి నన్ను జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా జిల్లా పార్టీ పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసే అవకాశం బహుశా రాష్ట్రంలో కూడా ఈ అరుదైన ఘనత ఎవరు కూడా ఉండి ఉండకపోవచ్చు. అందుకోసం ప్రత్యేకంగా రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి పిలిచి మా అందరికి కూడా సన్మానం చేసి వారి అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు ఇచ్చి జిల్లాలో పార్టీ పటిష్టతకు ఏ విధంగా పనిచేయాలో సూచనలు సలహాలు ఇచ్చిన పెద్దలు ఆనం రామనాయుడు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులను ఘన విజయం సాధించడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి మా పార్లమెంట్ కమిటీ నియమించబడినటువంటి వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మీరు తప్పకుండా రావాలి అని అంటే తన ప్రయాణాన్ని మానుకొని వాయిదా వేసుకుని ఈరోజు ఈ యొక్క ముందుకొచ్చి ఈరోజు వచ్చినటువంటి సోదరులు, ఆత్మీయులు.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, నూతనంగా ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడే చెప్పాడు వెంకటేశ్వర రెడ్డి గారు, రాష్ట్రంలో అందరినీ క్రాస్ చేశాను నేను, సుదీర్ఘకాలం ప్రధాన కార్యదర్శిగా పనిచేసే అవకాశం మరోసారి వచ్చింది. నూతనంగా మేయర్గా ఎంపిక కాబడిన సోదరులు రూప్ కుమార్ గారు, డిసిసిబి చైర్మన్ సోదరులు ధనంజయ రెడ్డి గారు, పెద్దలు కంభం విజయరామరెడ్డి గారు, మిత్రులు గిరినాయక్ గారు, సోమశిల ప్రాజెక్టు చైర్మన్ గారు, ఎంతో సంతోషం ఉంది ఈరోజు పార్లమెంటు బాధ్యతలు చేపట్టాక తొలి కార్యక్రమం ఆత్మకూరులో ఏర్పాటు చేసి మాతో పాటుగా సహచర కమిటీ సభ్యులు, నూతనంగా ఎంపిక కాబడిన స్టేట్ డైరెక్టర్స్గా నూతనంగా ఎంపిక కాబడినటువంటి సభ్యుల్ని అందరిని కూడా ఆహ్వానించి సన్మానం చేయడం అనేటువంటిది ఒక కార్యక్రమం అయితే, పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి కాయిన్ని మా అందరికీ బహుకరించడం ఇది ఒక పెద్ద గిఫ్ట్ మా అందరికని కూడా దాన్ని ప్రత్యేకంగా పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Please subscribe S S News A P.